మనదే కీలక పాత్ర. బీఆర్ఎస్ కు 14, 15 మంది ఎంపీలు ఉండాలి. హామీలు అమలు చేయకుండా కాంగ్రెస్ మోసం చేసింది. కృష్ణా నదిని తానే కట్టినట్టు రేవంత్ ప్రచారం చేసుకుంటున్నారు. ఎవరైనా నదిని కడతారా? అట్లున్నది సీఎం తెలివి. 3 నెలల్లో స్టేషన్ ఘన్పూర్కు ఉప ఎన్నిక. వరంగల్ రోడ్ షోలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. నరేంద్ర మోడీకి 200 సీట్లు దాటే పరిస్థితే లేదు, వార్తలు వస్తున్నాయి. నేను మీ అందరినీ ఒకటే కోరుతున్నా, తెలంగాణలో పార్లమెంటు సీట్లన్నీ మనమే గెలవాలి. పేగులు తెగేదాకా కొట్లాడే ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 14 నుంచి 15 ఎంపీలతో మనం పోతే కేంద్రంలో హాంగ్ వస్తే కీలకమైన పాత్ర పోషించే అవకాశం ఉంది. గోదావరి కృష్ణా నదులు కాపాడుకోవాలన్నా, తెలంగాణకు రావాల్సిన నిధులు రాబట్టుకోవాలన్నా, మన ప్రాజెక్టులకు జాతీయ హోదా రావాలన్నా, మన బతుకులు మారాలన్నా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలవాలి. అది తెలంగాణకు క్షేమం అని చెప్పి కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలు. 12 సీట్లు గెలిస్తే ఏడాదిలోపు బీఆర్ఎస్దే అధికారం. బీజేపీకి మెజారిటీ ఇస్తే రాజ్యాంగం మార్పు, రేవంత్ను గెలిపించినందుకు రాష్ట్ర ప్రజలు సిగ్గుపడుతున్నారని చెప్పి కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు. కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేది కాదని చెప్పి హరీష్ రావు కూడా చెప్పిండు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి వీళ్ళు చెప్పుకోవాల్సింది, వీళ్ళు చెప్తున్నది ఒకటే అబ్బా. బీఆర్ఎస్ పార్టీ నుంచి కేసీఆర్ కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ వీళ్ళు చెప్పేది ఒకటి ఏంటంటే, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిందే కేసీఆర్. తెలంగాణ కనుక కేసీఆర్ ఉద్యమించకపోతే, ముందుండి నడపకపోతే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే తెలంగాణ ఇవ్వకపోవు. ఎంతో మంది అమరుల త్యాగాల వల్ల వచ్చినటువంటి తెలంగాణలో, అభివృద్ధి చేసుకుంటూ వచ్చినటువంటి తెలంగాణలో ఏదో చిన్న చిన్న తప్పులు జరిగినంత మాత్రాన దాన్ని పెద్దదిగా చూపి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. అయితే వాడెవడో తెచ్చుకున్నది కాదు, ఇదంతా మనకన్ను మనమే ఓడుచుకుంటేనే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పటికైనా అర్థమైందా ప్రజలారా? 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం ఇప్పటికి 6 గ్యారెంటీలు అమలు చేయక మళ్ళీ ఒక 25 పథకాలను కేంద్ర ప్రభుత్వం నుంచి మనం అధికారంలోకి వస్తే తెస్తాము, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి ఖచ్చితంగా, అయితే ఇవన్నీ అయితే లేకపోతే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మళ్ళీ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. కాబట్టి ఖచ్చితంగా మనము కనుక తెలంగాణని కాపాడుకోవాలంటే కనుక 14 నుంచి 15 సీట్లు మనం గెలవాలి. గెలిచిన తర్వాత పార్లమెంట్లో మనోళ్ళు ఉంటే ఖచ్చితంగా మెడలు వంచుతా, కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి పేగుల కడుపుల పేగులు తెగేదాకా నేను కొట్లాడి తెలంగాణను కాపాడుకుంటా అని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చెప్తున్నటువంటి మాటలు. ప్రజలు విశ్వసించి అసలు ఏం చేయాలనుకుంటారో చేయరు, కానీ బాగా ఆలోచించి చేయరు. ఎందుకంటే ఈయన ముఖ్యం కాదు మనకు, రేవంత్ రెడ్డి కూడా ముఖ్యం కాదు. ఎందుకంటే నీతి నిజాయితీగా వీళ్లకు చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్కి కానీ, ప్రతిపక్ష నేతగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ చేయాల్సిందల్లా ఒకటే అబ్బా, ఏ ముఖ్యమంత్రి అని ఉండని, విద్య వైద్యం అనేది చాలా ఇంపార్టెంట్. విద్య వైద్యం పట్ల నిర్లక్ష్యం చూపినోనికి ఖచ్చితంగా ఓటమి పాలవ్వాలే. ఓటు నోటకనేయరు కానీ పని చేయనోనికి మాత్రం వేయకుర్రి.